ఫ్రెండ్స్, భారతదేశంలో ఆ ప్రధాని గుండెపోటుతో మృతి. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి షేర్ చేసిన వాళ్ళతో. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కెన్యా దేశం మాజీ ప్రధాని రైలా ఒడింగా భారతదేశంలోని కేరళలో రాష్ట్రంలో చనిపోయారు. అయితే ఈ ఘటన రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేనవ తేదీ ఉదయం జరిగింది. కెన్యా దేశ మాజీ ప్రధాని కేరళకు ఎందుకు వచ్చారు, అసలు ఏం జరిగింది అనేది పూర్తిగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదమూడు వరకు కెన్యా దేశానికి ప్రధానమంత్రి రైలా ఒడింగా కెన్యా దేశంలో మోస్ట్ పాపులర్ లీడర్ కూడాను. ఇరవై ఐదు ఏళ్ళు ప్రతిపక్ష నేతగా కెన్యాలోని లంగాటా నియోజకవర్గం ఎంపీగా ఉన్నారు ఒడింగా. ఆయన వయసు ఎనభై ఏళ్ళు. కొంతకాలంగా ఆయన కంటి చూపు సమస్యతో బాధపడుతున్నారు. ఈ క్రమంలోనే కేరళ రాష్ట్రం ఎర్నాకుళం జిల్లా కూతట్టుకులంలోని ఆయుర్వేద కంటి ఆసుపత్రికి వచ్చారు. ఐదు రోజుల క్రితం కెన్యా నుంచి కేరళలోని ఆసుపత్రికి వచ్చారు మాజీ ప్రధాని ఒడింగా. అయితే అప్పటి నుంచి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అక్టోబర్ పదిహేనవ తేదీ ఉదయం ఆయన ఆసుపత్రి ఆవరణలోనే మార్నింగ్ వాక్ చేస్తున్నారు. ఆ సమయంలో కార్డియాక్ అరెస్టుకు గురయ్యారు. ఆసుపత్రి సిబ్బంది గమనించి వెంటనే ఆసుపత్రిలో చికిత్స ప్రారంభించారు. అయినా ఫలితం లేకపోయింది. ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో చనిపోయినట్లు ప్రకటించారు డాక్టర్లు. Thank for watching friends.